విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలను పెంపొందించేందుకు ప్రతి సంవత్సరం తమ స్కూల్లో ఇన్వెస్టిచర్ సెరమని నిర్వహించడం జరుగుతుందని మౌంట్ లిటేరాజ్ జీ స్కూల్ ప్రిన్సిపల్ సుధా శ్రీదేవి తెలిపారు ఇందులో భాగంగానే శనివారం ఇన్వెస్టిచర్ సెర్మనీ ఘనంగా నిర్వహించడం జరిగిందని ఆమె తెలిపారు చెర్లపల్లిలోని మౌంట్ లిటేరాజ్ ఈ స్కూల్లో శనివారం ఇన్వెస్టిచర్ సెర్మనీ ఘనంగా నిర్వహించారు సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ సుధా శ్రీదేవి మాట్లాడుతూ విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలను పెంపొందించేందుకు గాను ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం సైతం విద్యార్థులకు ఎన్నికలు నిర్వహించి గెలిచిన వారికి తమ బాధ్యతలను అప్పగించటం జరుగుతుందని తెలిపారు ఈ సందర్భంగా కేబినెట్ మెంబర్లకు బ్యాడ్జీలను అందజేసి ప్రమాణ స్వీకారం చేయించారు ఈ సందర్భంగా విద్యార్థులు మార్చ్ ఫస్ట్ నిర్వహించగా పెద్దలు గౌరవ వందనం స్వీకరించారు చదువుతో పాటు అన్ని రంగాల్లో విద్యార్థులను ప్రోత్సహించటం పాఠశాల ప్రత్యేకత అని అన్నారు విద్యార్థులకు చిన్ననాటి నుంచి నాయకత్వ లక్షణాలపై అవగాహన కలిగించేలా విద్యార్థులను తయారు చేయాలన్న లక్ష్యంతో ఇలాంటి ప్రేరణాత్మక కార్యక్రమాలు నిర్వహించటం జరుగుతుందని తెలిపారు నాయకత్వం అనేది బాధితులతో కూడుకున్న గొప్ప గుణమని దాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు కార్యక్రమంలో పాఠశాల కోఆర్డినేటర్ గోబిందో సహా ఉపాధ్యాయ బృందం విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు कौन नम करना सांस्कृतिक नृत्य देहरादून नाटक मंडली खास रेमन कार्तिकेय नृत्य में एक पीको क्लब खास ओलंपिक क्वेटिंग आरडी फर्स्ट स्टेप क्लब खास जयदेव रेडिसों में शामिल होने के लिए शर्माश क्लब खास सोफोरा यूनिक कॉलेज और कथक क्लब खास विचाला इंटरनेशनल का रेडियल इसमें की क्रियाएं ऑनलाइन करनी होती है ग्वालियर एनआर बागान से हाउस कैप्टन मिलने चाहते हैं रेडिस طيب فايت كان سنجمي سرني وقت او 9 this house in global ausration for abonations to the house is to be maintained allow the teacher to take me to the data that is the organization to the ready in the to the not necessary to the today we are celebrating our invest teacher ceremony Where the leaders are elected by the school's students. A proper election was conducted last Saturday where the students were given the first-time experience of electronic voting machines, and they were also marked in their finger for the voting rights. This election was fair and free for all the students, and now today those leaders are given their position and their badges. They will be working throughout the year taking up leadership positions. Leadership positions are a quality that gives them to groom themselves and become better citizens of the country. So, as a school, the school would like to promote not only academics but also leadership qualities in all our students. Thank you.